ఒకసారి గేట్ నెంబర్ కనపడేలాగా ఒకసారి చేయండి. ఆ దూరం ప్రాంగణం కనపడేలాగా రండి అన్న దా వెంకట్ దగ్గరికి వచ్చా అన్న, నేను ఒకసారి మాట్లాడతాను.
గోవిందా గోవిందా.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మనం ఉన్నది తిరుచానూరు క్షేత్రం. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ పరిధిలో ఉంది. అదేవిధంగా ఈ కోనేరు పేరు పద్మ సరోవరం అంటారు. అంటే సాక్షాత్తు పద్మావతి అమ్మవారు పుట్టిన కోనేరుగా చెప్పబడుతుంది కోనేరు. అంతటి పవిత్రమైన కోనేరుకి కేవలం ఒక ముప్పై అడుగుల దూరంలో మాంసం దుకాణం పెట్టడం జరిగింది. అంతేకాదు, ఆ మాంసం దుకాణానికి కరెక్ట్గా రోడ్డు ఆపోజిట్లో శ్రీ రంగనాథ స్వామి ఆలయం ఉంది. ఎంతో ప్రశ ప్రశస్తమైన ఇట్లాంటి ఆలయాలు కలిగిన చోట అనుమతులు కూడా లేవట. పంచాయతీ అధికారులతో, విజిలెన్స్ అధికారులతో మాట్లాడితే ఆ షాపుకి అనుమతులు ఉన్నాయో లేవో కూడా మాకు తెలియదండి, ఎప్పటి నుంచో ఉంది అని చెప్పి అంటున్నారు. ఎప్పటి నుంచో ఉంది కాబట్టి తప్పు ఒప్పు అయిపోద్ది అని అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఈరోజు నేను, ఓంకార్ గారు, అదేవిధంగా మిగతా హిందువులు అందరం కూడా ఇక్కడ కలిసి రావటం జరిగింది. తక్షణం ఆ షాపుని తొలగించేదాకా మా ఆందోళన కొనసాగుతుంది. అంతేకాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ ఆలయంలో అయినా సరే ఇటువంటి అపభ్రంశ పనులు జరుగుతుంటే మేము ఈ రోజంతా కూడా దాని మీద ఒక డ్రైవ్ లాగా చేయడం జరుగుతుంది. వాటిని అడ్డుకోవటం కూడా జరుగుతుంది.
ఇక్కడ సాక్షాత్తు పద్మావతి వారు అమ్మవారు జన్మించిన ప్రదేశం ఇది. ఈ అమ్మవారికి ముప్పై అడుగుల దూరంలో పెట్టారు. టీటీడీ వారికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదేమి సాధారణమైనటువంటి దేవాలయం కాదు, ఇది క్షేత్రము. యుగ యుగాల నుంచి వస్తున్నటువంటి క్షేత్రము. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఈ కోనేటిలోకి వచ్చి ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఉంటారు. అక్కడికి వచ్చి ప్రతిరోజు పూజలు చేసినట్టు కూడా చరిత్ర ఉంది. ఇంత ప్రాముఖ్యత విశిష్ట కలిగినటువంటి క్షేత్రంలో ముప్పై అడుగుల దూరంలో ముస్లింలు ఉద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా ఇక్కడికి వచ్చి మాంసం దుకాణం పెట్టి సాయంకాలం అయితే చికెన్ పకోడాలు పెట్టి ఆ వాసనకి మన భక్తుల్ని ఇబ్బంది పెడతా అంటే టీటీడీ వాళ్ళు పట్టించుకోరు, పంచాయతీ వాళ్ళు పట్టించుకోరు, ఫోన్లు చేస్తే రారు, నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారేమో ప్రక్షాళన అన్నారు. ఇక్కడ ప్రక్షాళనకి మేము మేము ఒక స్వయంగా మేము వచ్చి వాళ్ళకి విజ్ఞప్తులు చేస్తా అంటే కూడా మేము రెండు రోజుల్లో చూద్దాం, మూడు రోజులు చూద్దాం అనేసి సాకులు, కుంటి సాకులు చెప్తున్నారు. రెండు రోజుల తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారులే, మళ్ళీ యథావిధిగా అవి జరుపుకొని అనేసి వీళ్ళే అనుమతులు ఇచ్చేట్టున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ మాంసం దుకాణం కూడా మనం చూద్దాము రండి. ఎంత డిస్టెన్స్ లో ఉందో కూడా ఒకసారి చూడండి. ఇక్కడ చూడొచ్చు రంగనాథ స్వామి. ఇక్కడ స్వామివారు అమ్మవారు కూడా బయట విగ్రహాలు పెట్టేశారు. టీటీడీ నిర్లక్ష్యం అని కూడా చెప్పచ్చు. ఇది కూడా మూర్తులకి కనీసం రక్షణ లేదు.
ఇక్కడే అంట మాంసం వల్ల స్వామి అడై ఒకసారి వాళ్ళ అభిప్రాయాల్లో ఒకసారి తీసుకుందాం. ఇదినా ఇదినా రానా గోవర్ధన్ అన్న ఓ నువ్వే
ఎవరిచ్చారు ఇది? ఒక్క నిమిషం ఫోటో తీసుకుందాం.
తీసుకోండి. మాంసం కూడా చూడొచ్చు ఇక్కడ, చూడండి,
ఒక్క నిమిషం, ఫోల్డింగ్ రాకుండా కొద్దిగా
తీసుకోండి.
ఫోల్డింగ్ లేకుండా పెట్టాలా?
ఫోల్డింగ్ లేకుండా లాగి లాగి పట్టుకోండి సరిపోతుంది.
ఎవరిచ్చారన్నా? Government of Andhra Pradesh office of the controller legal metrology వాళ్ళ దగ్గర తీసుకున్నారు.
Two thousand twenty one
panchayat వాళ్ళు ఇచ్చిన permission లేదా?
legal మెట్రాలజీ సంబంధం లేదు.
పంచాయతీ వాళ్ళది ఇదే.
two thousand twenty one
Hyderabad two thousand twenty one address ఎక్కడుంది?
near bus stand.
Near bus stand Tiruchanur. Address కూడా సరిగ్గా లేదు కదా.
ఇది
ఏది? ఇది
ఆహా,
బస్ స్టాండ్ ఆడుంది.
నియర్ పుష్కర్ని, అమ్మవారి పుష్కర్ని ఇది.
ఇది పుష్కరిణి
అరే బస్ స్టాండ్ చూపి, బయటకు వచ్చి బస్ స్టాండ్ చూపి.
నీకెంత ధైర్యం ఉంటే ఇక్కడ వచ్చి బలులు చేస్తావు నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే ఇక్కడ అమ్మ వచ్చి చికెన్ కోస్తావు ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర? ఏ పేరు నీ పేరు?
సాదిక్.
సాదిక్
నీ మసీద్ దగ్గరికి వచ్చి చేస్తే నువ్వు ఇట్టే ఉంటావా? ఊరుకుంటావా నువ్వు? ఇది అమ్మవారి గుడి క్షేత్రం ఇది.
ఇక్కడ బస్ స్టాప్ అంటే ఎక్కడ ఉంది? దగ్గర బస్ స్టాప్ చూపి.
నీకు ఇన్ని రోజులు అడిగేవాడు ఎవడు రాలేదనేసి నీ అదే వచ్చి ఈ బల్లులు ఇస్తావు అమ్మవారి గుడి దగ్గర? వస్తాను, రెండు పంచాయతీ వాళ్ళు వస్తాను.
అండ్ ఇది టూ థౌజండ్ ట్వంటీ టూకి వ్యాలిడిటీ కూడా అయిపోయింది.
అది ఓన్లీ అది
వ్యాలిడిటీ అయిపోయింది కదా సర్టిఫికేట్.
అబద్ధం ఏంటంటే నియర్ బై బస్ స్టాండ్ అన్నాడు.
ఏదా రిసిప్ట్ లేదు, మిస్ అయితే కుదరదు.
కాదునా? నియర్ బై బస్ స్టాండ్ అన్నాడు. బస్ స్టాండ్ ఎక్కడ ఉంది? ఇక్కడ
ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర కాదు కదా ఇది.
అది త్రాసుది మాత్రమే,
ఏ బస్సులు ఏమడి
ఎన్నాళ్ళ క్రితం పాత బస్ స్టాండ్ ఇది? నియర్ బస్ స్టాండ్ అని రాస్తుంది. బస్ స్టాండ్ స్ట్రీట్ అని ఎక్కడ రాయలాంటి. ఇది ట్వంటీ ట్వంటీ వన్ లో ఇచ్చారు, మూడు సంవత్సరాల క్రితం. ఇక్కడ పాత బస్ స్టాండ్ ఎప్పుడూ లేదు అక్కడ మూడు సంవత్సరాల క్రితం.
అన్నది పర్మిషన్ కాదన్నా,
ఎవడే అదే
ఇది ఇది
అది అది
చెప్తుంది.
పర్మిషన్ కూడా కాదు.
ఓన్లీ గేట్, అది
నువ్వు అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి ఎట్ట చేయాలనుకుంటావు నువ్వు
డేట్ అది
గేట్
అసలుకి?
ఇది ఇది ఫస్ట్ ఆఫ్
చూడడానికి దానికి సంబంధం లేదు.
ఇదేందో తెలుసా?
ఆల్
ఎవరో తెలుసా అక్కడ ఉండేది? తెలుసా నీకు? తెలుసా తెలీదా?
చెప్పు.
ఎవరు ఎవరు ఉండేది అక్కడ?
మరి
మరి అమ్మవారి దగ్గర ఇట్లాంటివి చేయించా? చెప్పు, అది చెప్పు, నువ్వే చెప్పు. చేయించా చేయకూడదా?
ఏం షాపులు ఉన్నాయి?
సరే నువ్వు చెప్పు, చేయించా చేయకూడదా?
ఏం షాపులు ఉన్నాయి?
తప్పా ఒప్పా?
ఇంకెక్కడ ఉంది? కాదు, గుడి పక్కన గుడి పక్కన ఎవరో పెట్టుకున్నారు.
ఇక్కడ నీ గురించి చెప్తానా?
గుడి దగ్గర ఎవరుంది?
గుడి దగ్గరలో ఎవరుంది?
ఉందా?
అది కూడా పోదాం.
ఆడి ఆడి సంగతి కూడా చూస్తాం, ఆడి సంగతి కూడా చూస్తాం, ఆడి సంగతి కూడా చూస్తాం, ఆడి సంగతి కూడా చూస్తాం. నువ్వు అసలు ఏ ఆథరైజేషన్ ఇక్కడ షాప్ పెట్టావు చెప్పు.
పర్మిషన్ అయితే లేదు.
లేదు,
పర్మిషన్ లేదు, ఏం లేదు, అమ్ముతుంటారు.
ఇది ఎవరిది? షెటర్ ఎవరిది?
కాదయా, మీ మసీద్ దగ్గర ఇస్తే పది మంది అమ్మితే గమ్ముంటారా?
రెంట్కి ఎవరు ఇచ్చారు అన్న? రెంట్కి ఎవరు ఇచ్చారు?
ఓపిక ఉంటారు మీరు. దేవాలయం హిందువులు అడగలేనే కదా.
ఎప్పటి నుంచి ఉన్నది?
అదే పక్కనే రంగనాథ స్వామి ఆలయం కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఎప్పటి నుంచి ఆడ ఎదురుగా అంతే.
వాళ్ళు ఫోన్లు చేసి మాకు చెప్పినారు, మీరు రోజు సాయంకాలం చికెన్ పకోడా పెడతా అంటే వాళ్ళు వాసన ఆడ భక్తులు వచ్చే వాళ్ళకి ఇబ్బంది పడుతుంది అనేసి.
ఈ వాసన ముక్కును పూసుకోవాలా? వాడు పర్మిషన్ ఇచ్చినాడు, వాడు పనికి మళ్ళీ వాడుకోడు.
ఏం బుద్ధి జ్ఞానం ఉండాలి కనీసం.
ఏడు అతను లీలాకుమార్ రాలేదు కదా. ఏ లీలాకుమార్ అంటే ఎవరు?
ఇలా ఎవరు రాలేదే, మీరేనా?
లీలా కుమార్ గారు వచ్చారా? మీరేనా?
రండి, వచ్చారు.
మరి మీరు అటు పక్కకి వెళ్ళిపోతే ఏంది దాని అర్థమైంది?
ఏంది వీళ్ళకి నోటీస్ సంగతి ఏంటి చెప్పండి.
మేము ఇక్కడ మాట్లాడుతున్నాం కదా ఇక్కడ.
ఇప్పుడు పట్టరండి నోటీస్, ఇప్పుడు పట్టరండి.
కాదు,
నోటీస్ కాదు సార్, క్లోజ్ చేయండి, సీజ్ చేయండి షాపు.
సీజ్ చేయండి మీరు.
అసలు దానికి లైసెన్సే లేదు.
లైసెన్స్ లేని షాప్ సీజ్ చేయొచ్చు కదా, మీకు అథారిటీ ఉంటుంది కదా.
మీరు అనుమతించారు సార్?
అది వెయిట్స్ అండ్ మెజర్మెంట్ అన్న తరాజు
సరే, మీరు పంచాయతీ వాళ్ళు సార్ ఉంటుంది.
రెండు వేల ఇరవై ఒకటిలో తెచ్చుకున్న పర్మిషన్ తోటి ఇప్పుడు దాకా నడిపిస్తున్నాడు. దీనికి రెన్యువల్స్ అడిగితే ఆడ పోయింది అన్నాడు. రెన్యువల్స్ ఎవడన్నా పడేస్తాడా?
పాతదే పెట్టుకుని కొత్త ఎందుకు పడేసినాడు?
నోటీసులు కాదు, సీజర్ చేయండి ఇప్పుడు దీన్ని.
Sir, without permission from panchayat, local panchayat నుంచి illegally they are running.
అన్న అది వెయిట్స్ అండ్ మెజర్మెంట్ దానికి సంబంధించింది మాత్రమే, ఓన్లీ తరాజ్కి మాత్రమే అది
So first ఏం చేయాలి మనం? ఇల్లీగల్ మాంసం అమ్మితే మీ పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారు?
అయినా కూడా
మెజర్మెంట్ కరెక్ట్ అయితే
స్టాంప్ వేసుకొని ముద్రలు వేసి అమ్మాలి ఇక్కడ.
సీల్ చేస్తారు కదా,
ఓంకార్ గారు, ఇది దేనికి పర్మిషన్ అంటే ఆ కాటాలు తూనికలు కొలతలకు వాళ్ళకి సంబంధించింది మాత్రమే.
అంతే.
మెజర్మెంట్ సంబంధించి మాత్రమే అది.
ఇది మటన్ షాపులు చికెన్ షాపులు పెట్టుకోవటానికి కాదు. రెండు కలిపి లేదు ఇక్కడ.
రెండు కలిపి ఉండదమ్మా.
ఓ ఈడ ఇచ్చినారు వెనకాల
ఏపీ లైసెన్స్ లేదు. మినిమం కెపాసిటీ హండ్రెడ్ గ్రామ్.
చేది అన్న చేది
ఇది కూడా తూనికలకు సంబంధించిందే.
తూనికలకు సంబంధించి
లీగల్ మెట్రాలజీ ఇదిగోండి, లీగల్ మెట్రాలజీకి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టుకుని వీడు
చూడండి. మీరు ఫోటోలు తీసుకోండి సార్, వాళ్ళు చూపించేది ఏదో చూపిస్తున్నారు వాళ్ళు.
పర్మిషన్ చూపించాను మేము అడిగితే
బిజినెస్ చేస్తున్నాడు.
మీరు వస్తారా మమ్మల్ని ఇక్కడ? ఈవో గారు అంటే ఎవరు సార్?
ఇక్కడే ఉందాం.
పంచాయతీ సెక్రటరీ కదా. ఈవో గారు అంటే పంచాయతీ సెక్రటరీ గారితో ఇప్పుడు మాట్లాడినారు.
ఎవరా శివశంకర్ గారా? రమ్మనండి, ఇక్కడే ఉంటాము. లేదంటే మరి షాప్ మేమే మూసేయాల్సి వస్తుంది.
ఎంత అమ్ముతారు సార్ ఇక్కడ?
ఇది థర్టీ వన్ కేజెస్ కెపాసిటీ Tata గురించి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు.
ఊరికి చూపించి వెళ్ళిపోతారు అనుకున్నాడు.
ఇది కూడా చూడన్నా, గజేంద్ర నాయుడు అంట.
పర్మిషన్ ఇచ్చాను అథారిటీ పేరు.
లే అది పర్మిషన్
ఆహా, లే లే, ఇతను వేసుకున్నాడు.
షాపోడు, షాప్ ఓనరు,
షాప్ ఓనర్ కాదు,
కాంటలు కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేసి
ఓకే okay, licence holder.
షాప్ ఓనర్ కాదు. ఇదిగోండి legal metrology Gajendra Naidu, legal metrology department. ఇతని షాప్ పేరు ఖాదర్వలి మటన్ షాపు. క్లియర్గా చూసుకోండి, ఖాదర్వలి మటన్ షాపు, పద్మావతి అమ్మవారి గుడికి సమీపంలో, రంగనాథ స్వామి గుడి ప్రాంగణంలో. ఇది దౌర్భాగ్యం ఆఫ్ ఇండియా. చూసుకోండి, సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా మళ్ళీ దబా దబాయింపు రుబాబులు.
హిందువుల యొక్క దౌర్భాగ్యం.
దాని మీద పెట్టకుండా నో.
గుడికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఎటువంటి అన్యమత ప్రచారం జరగకూడదు అని చెప్పేసి G O seven forty six seven forty seven clear గా చెప్తుంది. ఒక్కసారి ఇక్కడ మరి అది అన్యమత ప్రచారం కాక మరి ఏంటో చెప్పండి, అదేంటి మరి?
ప్రచారమే అది, అది ఒక రకమైన ప్రచారమే.
మరి ఇప్పుడు ఆ జీవో జీవోకి అగనెస్ట్ గా ఇక్కడ చేస్తున్నారు పనులు.
క్యాలెండర్ మా క్యాలెండర్ కూడా పెట్టి మీరు
మాట్లాడితే ఇక్కడ
అది కూడా వచ్చా సోదరా, మీకు తెలియదు.
అదేంటి మత ప్రచారం కింద వస్తుంది. అది కూడా మత పెట్టుకోకూడదు.
క్యాలెండర్ కూడా పెట్టుకోకూడదా అది?
మా గుడి దగ్గర పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టకూడదు. మరి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి షాపే పెట్టకూడదు.
ఇక్కడ చాలా మంది ఉన్నారు నా
యువ వస్తాడు, యువని అడుగు సోదరా, అది నిజమా కాదు చెప్తాడు.
ఆగా ఆగా ఒక నిమిషం అన్న, ఏంటంటే
ముస్లింలు మేము ఒక్కరే లేము, చాలా మంది ఉన్నారు. అంగడి కూడా చాలా మంది పెట్టినారు, మటన్ కూడా.
విన్నారు కదా, గుడి చుట్టూ ముస్లిం అంగళ్ళు చాలా ఉన్నాయంట, సాటి ముస్లిమే
అదే రికార్డ్
ఒకటి కాదు,
చెప్తున్నాడు. ఇది మన దౌర్భాగ్యం. అధికారులకి కంప్లైంట్ ఇస్తుంటేనేమో ఒక్క అధికారి కూడా పట్టించుకోడు.
ఇది ఒక రకమైన కుట్రమ కుట్రమా
కుట్రనే కుట్రనే జరుగుతా ఉంది. హిందువులు ఎప్పటికీ మేల్కొంటారు అర్థం కావట్లా. మన బతుకులకి ప్రభుత్వాలే మారుతున్నాయి, మన బతుకులు మారట్లా.
కుట్ర ప్రకారం జరుగుతూనే ఉంది. మీరు సైలెంట్ గా చెప్తారు, మేము బయటకు చెప్తాం అంతే.
మేము సైలెంట్ గా ఏం చేయలేదు, మీకు ఏం చెప్పలేదు మేము.
మరి
మీరు వచ్చినారు, అరుస్తున్నారు, మేము గమ్మున
ఇదే దొరికింది షాపు ఎక్కలేని డిజైన్లో అంతా చుట్టుకారం ఆడ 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 చుట్టుకారం పెట్టారు.
కదా సార్.
చూసుకుంటూ వచ్చాం, దగ్గరలో నీది ఉంది. ఈ నుంచి మొదలు పెట్టాం, ఈవోకు ఫోన్ చేసినాము, పిఎస్ఓ ఫోన్ చేసినాము, విలేజ్ వాళ్ళు కూడా చెప్పినాం, అందరికీ చెప్పినాం.
दिखाया तो लाइट कप्पा की ये साल का
నీ మీద నాకు వ్యక్తిగత కక్ష లేదు,
रखे चिकन दुकान कहीं పోతున్నా ఏ वो वो उछलते हैं बात भी करने देते ना।
నీ మీద వ్యక్తిగత కక్ష ఏమి నాకు లేదయ్యా.
ఇగో ఇవి కూడా వచ్చేస్తుంది. అంటే గుడి దగ్గర ఇన్నిన్ని కేజీల చికెన్ కొట్టి పెట్టుకున్నారు పకోడీ కంటే గుడికి వచ్చిన వాళ్ళకి ఎంతమంది ఈ రకంగా టెంప్ట్ చేస్తున్నారు నాన్ వెజ్ అని చెప్పేసి.
మరి గుడికి పోయేటప్పుడు సాయంత్రం చికెన్ బాగా వాసన వస్తారు, ఆ వాసన భరిస్తారా?
పక్కోడు ఎక్కడ వేస్తారు? ఇక్కడ
చేస్తారు,
ఇంకా ఎన్ని కోళ్ళు ఉన్నాయి అక్కడ కేజెస్లో?
వేస్తుంటారు, ఇంకా పోతుంటే వేస్తుంటారు.
ఏదో రెడీగా పెట్టినాడు, మళ్ళీ స్టాక్ దింపుకొని సండే ఆదివారానికి వాటికి.
తప్ప మీకు కూడా ఆలోచన ఉండాలా?
ఆడో రేణుగుంట్లోనో చంద్రగిరిలో పెట్టుకుంటే ఇవిడు అడగడు. ఇది క్షేత్రము, అమ్మవారి క్షేత్రము,
మరి
తినాలనుకుంటే పోయి తెచ్చుకుంటాడు దూరం అయితేనేమి.
అమ్మవారు పవిత్రమైన పుణ్యక్షేత్రం.
పైగా మళ్ళా రుబాబు,
సాక్షాత్ అమ్మవారు జన్మించిన ప్రదేశం కోనేరు, అది పుష్కరిణి,
మళ్ళా రుబాబు చూడండి,
కాదు, వాళ్ళు సైలెంట్ గా చేస్తే ఏం కాదు, మనం ఉండే విషయాన్ని చెప్తే మత ప్రచారం అంటున్నారు.
దాన్ని పద్మ సరోవరం అంటారు.
మనం మత కోణం చూస్తున్నాము.
ఉల్టా రుబాబు, ఉల్టా రుబాబు. మళ్ళీ మనం ఏదో మత ఘర్షణ చేస్తాము అంటే ఈయన ఏం చేసాం, మూసు కూర్చుంటే మనం మంచివాళ్ళు, లేకపోతే మతం మాదు.
అదే
రాహుల్ గాంధీ.
దేవతలకి ఆయుధాలు ఉంటాయంట, మిగతా దేవుళ్ళకి ఆయుధాలు ఉండవంట.
అవును, మన మన దేవుళ్ళు ఎవరు ఆయుధాలు పెట్టి మటన్ కొట్టు తింటలా
ఇది తిరుచానూరు తిరుచానూరు అమ్మవారి
అదే.
ఎలగలాగా.
క్షేత్రంలో బలులు ఇవ్వడం అనేది చాలా తప్పు, అది ఒక నేరము కూడా.
ఎంతో పవిత్రమైన క్షేత్రం ఇది. మనం ఇట్లాగే గమ్మును కూర్చుంటే my mutton షాపులే కదా, వైన్ షాపులు కూడా తెస్తారు వీళ్ళు. అందుకే మా పోరాటానికి అందరూ సపోర్ట్ చేయండి.
పది రూపాయలు
ఎవడ రమణ వాళ్ళ వాళ్ళ
షాప్
మా
కానీ ఇక్కడ షాపు రమణ పేరు మీద లేదు, ఖాదర్వల్లి పేరు మీద ఉంది.
రెంట్కి ఇచ్చినారు.
ఆ రెండు అతని కూడా చేసేవచ్చు.
కిడ్నీ దగ్గర బాగా పాపన
ఇది మొత్తం ఇదంతా కూడా అమ్మవారి భూములు, మఠం భూములు, అమ్మవారి భూములు ఉన్నాయి. వీడు ఇష్టానుసారంగా వాడు చేసుకున్నాడు. బస్ స్టాండ్ అనేది హతిరాంజీ మఠం వాళ్ళు టీటీడీ వాళ్ళు చేయాలి. నా అంత పెద్ద క్షేత్రానికి భూములు ఉండవా?
ఇందులో
ఎక్కడ పోయినాయి నా భూములు? ఇవే ఇవే
కబ్జాలు, ఆక్రమణలు అన్నీ.
పాత రికార్డులన్నీ తీస్తే అన్నీ బయటకు వస్తాయి.
లెక్క వస్తే ఏమేం చేస్తారు నేను అడుగుతున్నాను.
అంతే, డబ్బు కోసం తీయటం సార్. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, మా వాళ్ళే ముస్లిమ్స్ పెట్టుకున్నారు అనేసి కూడా చెప్తున్నారు.
మేము ఒక్కరమే
వాళ్ళు కూడా తీపిండి, మేము ఒక్కరమే కాదు, మాకు సపోర్ట్ ఇంకా ఐదారు ఉన్నాయి ఈ తిరుచానూరు క్షేత్రంలో అనేసి అంత ధైర్యంగా చెప్తున్నారు వాళ్ళు.
చుట్టూ ఉన్నాయట నాన్న.
ఇది మన హిందువులు చేతకానితనం. మన అధికారులు మనం ఏదైతే మన దేవాలయాన్ని మన క్షేత్రాన్ని కాపాడతారని చెప్పి టీటీడీకి ప్రభుత్వానికి వాళ్ళ చేతిలో పెట్టేసి మన పాటికి మనం ఉన్నాం. దానికి దాని నిదర్శనం ఏం తెలుసా? ఈ మాది క్షేత్రంలో అమ్మవారికి ముప్పై అడుగుల దూరంలో ఈ షాపులు ఇంకా ఆరు.
ఇట్లాగే ఊరుకుంటే గుడి పక్కన గుడిలో కూడా గుడి లోపల కూడా వెళ్ళిపోతారు కొన్నాళ్ళు ఉంటే.
ఈరోజు టీటీడీ నిర్లక్ష్య కారణంగానే ఇవంతా జరుగుతుంది.
టెంకాయ పువ్వు బదులు చికెన్ పకోడా కోటి కోటి అమ్మేస్తారట.
ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తే లైసెన్సులు ఇస్తారు పంచాయతీ వాడు,
ఆ లైసెన్స్ కూడా లైసెన్స్ తీసుకునేది ఒక అడ్రస్తో, పెట్టేది ఇంకో అడ్రస్తో.
ఇంక లైసెన్సే లేదు.
నిజం చెప్పండి, అసలు లైసెన్సే లేదు. ఆ కూలికలకే లైసెన్స్ తప్ప షాప్కి ఎటువంటి లైసెన్స్ లేదు.
లైసెన్స్ లేదు. వాడు ఇచ్చేవాడికైనా బుద్ధి ఉండాలి. నియర్ తిరుచానూరు బస్ స్టాండ్ అంటే అది ఎట్లా లైసెన్స్ ఇస్తాడు? తిరుచానూరు అనేది ఒక క్షేత్రము, క్షేత్ర పరిధి ఎంత
అది అక్కడ ఇస్తే ఇక్కడ ఇక్కడ వాడుతుంది.
అది టీటీడీ వారు ఈరోజు చెప్పాలి, మరి దానికి సమాధానం చెప్పాలి.
చెప్పాలి,
ఇప్పుడు ఆయన అడిషనల్ సిఎస్ ఏం చెప్తాడు? అదంతా పంచాయతీ కాదు అంటాడు.
నా పరిధి కాదు, పంచాయతీ పరిధి చెప్పాలి.
మరి పరిధి అనేది కూడా చెప్పండి. క్షేత్రం ఎంత పరిధి, ఒక కిలోమీటరా, రెండు కిలోమీటరా, మూడు కిలోమీటర్లు, మీకు పరిధి కానప్పుడు ఆడాడో గేట్లు పెట్టారు స్టార్టింగ్ లో.
అవును.
క్షేత్రంలో ఏ ఉండొచ్చు ఏ ఉండకూడదు అది కూడా చెప్పాలా.